పిల్లలకి వేసవకాలం సెలవులు వచ్చాయనంటే ఎక్కడికి వెళ్తామండి? అమ్మమ్మల ఊళ్ళకి, మామయ్యల దగ్గరికి, పెద్దమ్మల ఇళ్ళకి, అలా పల్లెటూర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. ఒక చుట్టాల ఇళ్ళకి ఒకళ్ళొకళ్ళు వెళ్తూ ఉంటారు. సరదాగా సెలవుల్లో గడుపుదాము అని చెప్పేసి, మళ్ళీ స్కూల్కి సెలవులు ఉండవని చెప్పేసి పిల్లలు తీసుకుని పుట్టింటికి దానికి వెళ్తూ ఉంటారు చాలామంది. అయితే పల్లెటూరు అనగానే చెరువులు అవి ఉంటాయి. ఈత కొట్టడానికని పిల్లలు సరదాగా పల్లెటూరు వాతావరణం మళ్ళీ మళ్ళీ దొరకదు అన్నట్టు ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ అక్కడికి వెళ్తూ ఉంటారు. కర్నూలు దగ్గర ఒక ఊర్లో, విలేజ్లో, అదే బ్రహ్మంగారు ఊరు ఏదో చెప్తారు, ఆ ఊరు దగ్గర ఏడుగురు పిల్లలు, అంటే ఆ లోకల్లో ఉన్న పిల్లలు ఇద్దరు, ఇద్దరు అక్క చెల్లెళ్ళ పిల్లలు, ఒక తల్లి పిల్లలేమో ఇద్దరు, ఇంకో తల్లి పిల్లలు ఒక అమ్మాయి ఒక అబ్బాయి, మొత్తం అందరూ కలిపి ఏడుగురు పిల్లలు చెరువు దగ్గరికి వెళ్ళారు. అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మగారింటికి వచ్చారు, ఇద్దరు సెలవులు కదా అని అక్క చెల్లెలు. ఈ అక్క చెల్లెళ్ళు పిల్లలు, వీళ్ళ ఊర్లో ఉండే లోకల్లో ఉండే పిల్లలు అందరూ కలిసి అలా ఆడుతూ ఆడుతూ పిల్లలందరూ చెరువు గట్టుకు వెళ్ళారు. వెళ్ళి చూసిన వాళ్ళు అలా చూసి వచ్చి ఉంటే బాగుండేది, ఏ ఈత కొడదాం సరదాగా బాగుంది కదా అని చెప్పేసి ఏడుగురు పిల్లలు కూడా నీళ్ళల్లోకి దిగారు. అయితే ఆ ఏడుగురిలో నా లోకల్లో ఉన్న ఒక పిల్లవాడు చాలా చిన్నవాడు ఉన్నాడు. వాడు కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఏడవడం మొదలుపెట్టాడంట. ఏడుస్తుంటే అందులో ఒకడు అన్నాడంట, ఒరే మీ తమ్ముడు ఏడుస్తున్నాడురా కాళ్ళు నొప్పులని, వాడిని ఇంటి దగ్గర వదిలిపెట్టేసిరారా, మేము ఇక్కడ ఉంటామని చెప్పేసి ఆ పిల్లాడికి చెప్పారంట. అయ్యేసరికి వీడేం చేశాడు, మా తమ్ముడిని ఇంటి దగ్గర వదిలేసి వస్తానని చెప్పేసి ఆ లోకల్లో ఉన్న పిల్లాడు ఒకడు బయటకు వచ్చి వాళ్ళ తమ్ముడిని ఇంటి దగ్గర వదిలిపెడతానని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. అయితే మిగిలిన ఈ ఐదుగురు పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చెప్పులు బట్టలు అన్నీ గట్టు మీద పెట్టి ఈత కొట్టడానికి అనేసి అందులోకి దిగారు. ఆ దిగిన తర్వాత ఆ లోతులు అవి ఏంటనేది వాళ్ళకి ఏం తెలుసు, ఈ ప్లేస్లో దిగాలి దిక్కకూడదనని అలా దిగారు. మరి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏ రకంగా మునిగిపోయారో తెలియదు కానీ మొత్తం ఐదుగురు పిల్లలు చనిపోయారు. ఐదుగురు కూడా ఒక కుటుంబానికి చెందిన పిల్లలే వాళ్ళు. చూడండి, లోకల్లో ఉన్నది ఇద్దరు పిల్లలు, ఇద్దరేమో ఒకే అక్క చెల్లెల పిల్లలు. ఎంత దారుణం చెప్పండి. సెలవులు కానీ అమ్మమ్మ ఊరు వెళ్ళి ఇలాగా చెరువు చెరువులో దిగి ప్రాణాలు పోవడం అంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. తల్లిదండ్రులు కూడా మరి పట్టించుకోకుండా ఆడుకుంటున్నారులే అని నిర్లక్ష్యంగా వాళ్ళు కూడా వదిలేసేసరికి ఆ పిల్లలు చెరువు దగ్గరికి వచ్చారు. అంత పెద్ద చెరువులో సరదాగానే దిగిన పిల్లలు ఐదుగురు పిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఇలా ఒకే కుటుంబంలో ఉన్న పిల్లలు ఈ రకంగా చనిపోయారంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. సెలవులు రాగానే ఊరికి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి సరదా పడిపోతారు కానీ అక్కడ పిల్లలు ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని గమనించుకోరు. బయట ఆడుకుంటున్నారులే, తిరుగుతున్నారులే అని ఈ రకంగా తల్లిదండ్రులు ఇంట్లో ఉండి కూర్చుని మాట్లాడుకుంటూ కూర్చుంటారు. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా గమనించరు. అది పల్లెటూరు ఊరు చివరి ఎక్కడో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళారు. పిల్లలు ఏమయ్యారని కొంతసేపు అయిన తర్వాత అంతా వెతికితే ఎక్కడ పిల్లలు కనిపించకపోతే చివరికి చెరువు దగ్గరికి గట్టు దగ్గరికి వచ్చి చూస్తే ఆ పిల్లల బట్టలు చెప్పులు ఆ గట్టు పైన ఉండడం చూసి అప్పుడు పిల్లలు చెరువులో పడిపోయారు దిగారని చెప్పేసి అప్పుడు వాళ్ళకి అనుమానం వచ్చి వాళ్ళకి పోలీస్ కంప్లైంట్ ఇస్తే గజ ఈతగాళ్ళని పెట్టి వెతికితే ఎప్పటికో దొరికారు మొత్తం కూడా నాలుగు ఐదుగురు పిల్లలు కూడా. అంటే ఎంత బాధాకర విషయం అండి. ఆ పిల్లల శవాలు కూడా చాలాసేపటి వరకు దొరకలేదు. గజ ఈతగాళ్ళని పెట్టి వాళ్ళని వెతికించారు. కొంతసేపటి తర్వాత అప్పుడు ఈ పిల్లాడు ఎవరైతే ఉన్నారో, తమ్ముడికి కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఇంటి దగ్గర దింపుదామని వచ్చిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడిని పట్టుకుని అప్పుడు ఏంట్రా విషయం అని అడిగితే, మేము అందరం ఏడుగురం కలిసి ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత అందరం కూడా ఏడుగురం కూడా అందులోకి దిగాము. దిగిన తర్వాత వీడు చిన్నోడు ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే అందులో ఒకడేమో తమ్ముడిని ఇంటి దగ్గర వదిలేరా, మీ తమ్ముడు ఏడుస్తున్నాడు అని అంటే నేను వీడిని ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి అని చెప్పేసి నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలీదు, పిల్లలు అందరూ మునిగిపోయారని చెప్పేసి ఆ పిల్లాడు అప్పుడు చెప్పాడు. వాళ్ళు అక్కడ చెరువులో మునిగిపోయారని అన్న విషయం అప్పుడు ఈ విషయాలన్నీ ఈ గట్టు మీద ఉన్న పిల్లాడు చెప్తే వరకు కూడా ఎవ్వరికీ తెలియదు. చూడండి, ఇంకా అదృష్టం ఏంటంటే ఈ వెళ్ళిన ఈ ఇద్దరు పిల్లలు కూడా పాపం మునిగిపోయి చనిపోయేవారే. వాడు ఏడుస్తున్నాడు అందుకు బయటికి వాడు ఇంటికి వెళ్దామని వచ్చినందుకు వీడు పాపం ప్రాణాలతో నిలబడ్డారు వీళ్ళు ఇద్దరు పిల్లలు కూడా. ఎంత దారుణమైన ఘటన అండి. పిల్లల్ని కొంచెం గమనించుకోండి. మనం పెద్ద పిల్లలు కూడా, కాలేజీ స్టూడెంట్లు కూడా ఇలాగా వాటర్ ఫాల్స్ దగ్గరికి, నీళ్ల దగ్గరికి, నదుల్లోకి వెళ్ళి, బీచ్ల్లోకి వెళ్ళి స్నానాలు చేస్తాము, ఈత కొడతాం, స్విమ్మింగ్ కొడతాం అని దిగి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని మనం చాలామందిని చూసాం. గ్రూపులు గ్రూపులు వెళ్తారు, గ్రూపుల్లో అందరూ చనిపోతూ ఉంటారు, ఒక్కళ్ళిద్దరు మాత్రమే మిగులుతూ ఉంటారు. అదృష్టం బాగుండి మనం ఎంతమందిని చూడలేదండి. పెద్ద పెద్ద పిల్లలు నలుగురేసి, ఐదుగురేసి, ముగ్గురేసి ఇంతమంది చనిపోయిన వాళ్ళని చూసాం. వెళ్ళకండి, ఈత రానప్పుడు వెళ్ళకండి, అసలు ఎందుకు అలా ప్రమాదం అని చెప్పినా అలాంటి ప్లేసులకి ఎందుకు వెళ్తారని చెప్పినా సరే తల్లిదండ్రులకు తెలియకుండా కాలేజీలు డుమ్మాలు కొట్టి వెళ్ళిపోవడము, లేదంటే ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోవడం, సరదాగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రమ్మన్నారని వెళ్ళిపోవడం, ఇలా వెళ్ళి ప్రాణాలు తీసుకున్న వాళ్ళని చాలామందిని చూసాం. మనం అది ప్రమాదం అని తెలిసినప్పుడు దాని జోలికి వెళ్ళకూడదు. సరదా అనేది మనం ఎక్కడ చేయాలో అక్కడే చేయాలి. ఏదైనా సరే ప్రమాదం అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు కూడా పట్టించుకోలేని పరిస్థితి. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా ఇలా సరదాగా అవన్నీ వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళని కూడా మనం చూసాం. ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులకి ఏం తెలుస్తుంది చెప్పండి. ముఖ్యంగా పిల్లలు ఇలాంటి ప్లేసులకు అస్సలు వెళ్ళకండి. మేము ఈత కొడతాము, సరదాగా చల్లగా ఉంటుంది, ఏమీ కాదని మాత్రం దిక్కండి. మనమే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. దాని గురించి మీకు తెలియనప్పుడు అసలు ఊరికే చూడడానికి వెళ్ళరండి తప్ప ఇలాంటి చెరువుల్లో దిగడం, అలాంటి సాహసాలు మాత్రం ఎవరూ చేయకండి. ఇప్పుడు చిన్న పిల్లలు, ఒకే కుటుంబం పిల్లలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు ఈ రకంగా ప్రాణాలు కోల్పోయారంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. కాబట్టి ఎవరైనా సరే ఇలా సెలవులు వచ్చాయని ఊర్లకు వెళ్ళేవాళ్ళు ఇళ్లల్లో కూర్చుని కబుర్లు చెప్పుకోవడం కాదు, పిల్లలు ఏం చేస్తున్నారని గుర్తుపెట్టుకోండి. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, చుట్టుపక్కల ఎక్కడ ఆడుతున్నారు, ఇంట్లో లేదంటే ఇంట్లోనే కూర్చోబెట్టుకుని ఆడుకోవడం, లేదంటే వాళ్ళు బయట ఆడుకుంటుంటే వాళ్ళని ఒక కంట కనిపెట్టుకోవడం, లేదంటే పిల్లలకి చెప్పడం అక్కడికి వెళ్ళకండి, ఇక్కడికి వెళ్ళకండి, ఇక్కడే కూర్చొని ఆడుకోండి అని చెప్పడం, ఇలాంటివి చేయండి. లేదంటే ఇంట్లో కూర్చుని ఎండగా ఉంది బయటకు వెళ్ళొద్దని ఇంట్లో కూర్చునే గేమ్స్ ఏమన్నా ఉంటే అవి ఆడుకోమని చెప్పండి. ఇలాంటివన్నీ కూడా మీరు చెయ్యాలి తల్లిదండ్రులు. ఊరు వెళ్ళాం కదా వాళ్ళే తిరుగుతారు, మనకు ఊరంతా తెలుసు, అందరూ తెలుసు, వాళ్ళ పిల్లలు ఎక్కడికి వెళ్ళర్లే, ఇక్కడే ఆడుకుంటారని నిర్లక్ష్యంగా ఉన్నారు అని అంటే ఇదిగో ఇలాంటి ప్రమాదాలే కొని తెచ్చుకునే పరిస్థితి. కాబట్టి ఎవరైనా సెలవులకు ఊర్లు వెళ్తే పిల్లలు ఏం చేస్తున్నారో గమనించుకోండి. మీ ముచ్చట్లలోనూ మీ గొడవల్లోనూ మీ ఈదిలోనూ ఉన్న ఉన్నారని అంటే మీ పిల్లలు ప్రాణాలు పోయే పరిస్థితి. జాగ్రత్తగా కాపాడుకోండి పిల్లల్ని. ఊర్లు వెళ్తంతోనే సరికాదు, ఎప్పుడెప్పుడు ఊరు వెళ్దామా అని ఆనందంలో సంతోషంతో వెళ్తూ ఉంటారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా మీరు అదే ఆనందంతో అదే సంతోషంతో అంతే క్షేమంగా మళ్ళీ మీరు తిరిగి రావాలి. కాబట్టి వెళ్తున్నాము అని అంటే కొంచెం గమనించుకోండి, దృష్టి పిల్లలపైన పెట్టండి. ప్రతి చిన్నపిల్లలు ఎవరికి కూడా ఏది కూడా తెలీదు. తల్లిదండ్రులు మనం నేర్పించి చెప్తేనే వాళ్ళకి ఆ వయసులో తెలుస్తుంది ఏదైనా సరే. కాబట్టి పిల్లలు తప్పు చేసినా, పిల్లలు ఇలాంటి ప్రమాదాలకు గురైనా కూడా అది తల్లిదండ్రులు తప్పే అవుతుంది. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ తల్లిదండ్రులదే. ఏదైనా జరిగిపోయిన తర్వాత లబోదిబోమని ఏడవడం కాదు, ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.